రెండవ తరగతి తెలుగులోని పద్యరత్నాలు అనే పాఠ్యాంశంలో నాలుగవ పద్యం గురించి తెలుసుకుందాం. సిరిదా వచ్చిన వచ్చును సనినతముగ నారికేన సనినము భంగిన్ సిరిదాబోయిన బోవును కరిమృంగిన వెనగ పండు కరణిని సుమతి. సిరిదా వచ్చిన వచ్చును సలనితముగ నారికేన సనినము భంగిన్ సిరిదాబోయిన బోవును కరిమృంగిన వెనగ పండు కరణిని సుమతి. మరలా ఒకసారి చూద్దాం. సిరిదా వచ్చిన వచ్చును సలనితమున నారికేన సనినము భంగిన్ సిరిదాబోయిన బోవును కరిమృంగిన వెనగ పండు కరణిని సుమతి. ప్రతి పాదానికి భావాన్ని తెలుసుకుందాం. సిరిదా వచ్చిన వచ్చును సలనితమున నారికేన సనినము భంగిన్ అనగా సంపద వచ్చేటప్పుడు టెంకాయలోని నీరులాగా తెలియకుండా వస్తుంది. సిరిదాబోయిన బోవును కరిమృంగిన వెనగ పండు కరణిని సుమతి అనగా సంపద పోయేటప్పుడు ఏనుగు మింగిన వెనగపండులోని గుజ్జువలే మాయమైపోతుంది. అంటే సంపద వచ్చేటప్పుడు ఎలా మనకు తెలియకుండా వస్తుందో పోయేటప్పుడు అలాగే తెలియకుండానే పోతుంది అని దీని అర్థం. ఈ భావాన్ని మరలా ఒకసారి చూద్దాం. సంపద వచ్చేటప్పుడు టెంకాయలోని నీరులాగా తెలియకుండా వస్తుంది. సంపద పోయేటప్పుడు ఏనుగు మింగిన వెనగపండులోని గుజ్జు వలె మాయమైపోతుంది.
అంటే సంపద వచ్చేటప్పుడు ఎలా మనకు తెలియకుండా వస్తుందో అలాగే పోయేటప్పుడు తెలియకుండానే పోతుంది అని భావం. భావాన్ని మరలా ఒకసారి చూద్దాం. సంపద వచ్చేటప్పుడు టెంకాయలోని నీరులాగా తెలియకుండా వస్తుంది. సంపద పోయేటప్పుడు ఏనుగు మింగిన వెనగపండులోని గుజ్జు వలె మాయమైపోతుంది. అంటే సంపద వచ్చేటప్పుడు ఎలా మనకు తెలియకుండానే వస్తుందో పోయేటప్పుడు అలాగే తెలియకుండానే పోతుంది అని భావం.